హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Bensika Vibes. So ఈరోజు మనము వీడియోలో చామంతి సాగు చేస్తున్న రైతుల కష్టాలు సో ఎలా ఉన్నాయి అనేది మనం తెలుసుకుందాము. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా వీడియోలో, ఇది తెల్లవారుజామున మూడు గంటలకి. సో ఇప్పుడు మనకి తెల్లవారుజాము కూడా మూడు గంటల నుంచి స్టార్ట్ చేస్తే, ఎందుకంటే మనకి ఈ చామంతి పూలు అనేది మార్కెట్కి early morning six o'clock అంతా మనకి మార్కెట్లో ఉండాలి. సో అందుకోసం అని చెప్పేసి మనకి ఎర్లీ మార్నింగ్ మూడు గంటల నుంచి స్టార్ట్ చేస్తే సో ఆ టైంకి మనం మార్కెట్కి తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి చామంతి పూల తోట అయితే సో మూడు రకాలు ఉన్నాయి, yellow, white and purple. So ఇప్పుడు కానీ చూస్తున్నారు కదా మనకి ఈ చామంతి పూలు ఎంత బాగా పూసాయి. కానీ ఏం చేస్తాం, ఇక్కడ మనకి రేట్ లేక సో చామంతి సాగు చేస్తున్న రైతు సోదరులందరూ కూడా చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీరు నమ్ముతారో నమ్మరు, కే కిలో వచ్చేసి రైతుకి పది నుంచి పదహైదు రూపాయల వరకు మాత్రమే మనకి మార్కెట్లో అవైలబుల్ ఉంది. అంటే సో టెన్ రూపీస్ అంటే టెన్ టు ఫిఫ్టీన్ రూపీస్ అంటే మనకి రైతుకి ఈవెన్ ఇప్పుడు కూలీలకు కూడా ఇచ్చేదానికి కూడా రైతుని చేతి నుంచి వేసుకొని ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుందన్నమాట. ఇప్పుడు ఇది మీరు చూస్తున్న పంట తోట అయితే మనకి రెండు ఎకరాలు సాగు చేస్తున్నాము. ఈ రెండు ఎకరాలకు గాను మనకి డైలీ వచ్చేసి ఆరు వందల నుంచి ఏడు వందల కేజీలు మనకి మార్కెట్కి అయితే పంపిస్తున్నాము. మేమైతే రెండు ఎకరాలతో రెండు ఎకరాలు సాగు చేస్తున్నాం కాబట్టి సో మేము ఇంకా ఈ తోటను వదులుకోలేక కనీసం రేటు కనీసం మనకి కే పర్ కేజీ వచ్చేసి seventy to eighty rupees at least ఉంటే ఒక రైతుకి కనీసం మనకి పెట్టుబడి అయినా దీంట్లో నుంచి బయటికి రాగలము. కనీసం కానీ ఇప్పుడు మన పరిస్థితులు బట్టి కేజీ పది నుంచి ఇరవై రూపాయలు మాత్రమే మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉందన్నమాట. సో మనకి ఎంత పువ్వు ఎంత క్వాలిటీ ఉన్నా కూడా top rate twenty twenty five అంతవరకే మనకి మ్యాక్సిమం. సో ఆ రేట్లో ఉన్నప్పటికీ మనము మనకి పంటకి పురుగు కానీ లేకపోతే దోమ ఇలాంటివన్నీ ఏ డిసీజెస్ రాకుండా కూడా మనము కాపాడుకోవాలంటే కనీసం మనకు ఒక్కొక్కసారి స్ప్రే చేయాలంటే టూ థౌజండ్ రూపీస్ నుంచి త్రీ థౌజండ్ రూపీస్ వరకు మనకి ఒక ఎకరానికి వస్తుంది. సో అలాంటప్పుడు మనం ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులు బట్టి కొంతమంది ఏం చేస్తున్నారు, కనీసం ఆ మందులకు ఈ ఇప్పుడు పంటను వదిలేసుకోవాలని చెప్పేసి ఇంకా పువ్వులు తోట మీద ఇట్లా పువ్వులతోనే వదిలేస్తున్నారు, ఇంకా ఏం చేయలేక. ఎందుకంటే మనకి ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో ఈవెన్ మనకి లేబర్స్కి కానీ మా ఇప్పుడు మనమే చేతిగుండా వేసుకొని ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి సో కొంతమంది ఆల్రెడీ వదిలేశారు తోటను అలాగే పూల మీదనే. సో మా రిక్వెస్ట్ ఏంటంటే కనీసం అంటే ఒక eighty to hundred rupees K G వస్తే మాత్రం అప్పటికి రైతులకు అనేది కొంచెము ఈ లేబర్కి అన్ను మందు, ఇప్పుడు మన ఫర్టిలైజర్ కానీ పెస్టిసైడ్స్ కానీ, సో అన్నీ పోయేసి ఒక కేజీ మీద కనీసం అంటే ఒక నలభై రూపాయలు మిగులుతుంది. సో అంత మనకి వచ్చే వరకు మనకి అంత కనీస ధర లేనిది మనకి గిట్టుబాటు అయితే కాదనమాట. సో మీరు చూస్తున్నారు కదా ఇప్పుడు ఎల్లో ఎల్లో కలర్ ఇది అసలు మనకి పువ్వు అయితే ఏ వన్ క్వాలిటీతో ఉంది. మీరు చూస్తున్నారు కదా అసలు ఎంత ఎంత దిగుబడి వచ్చిందంటే అంత దిగుబడి వచ్చింది అనమాట మనకి. ఇప్పుడు మార్కెట్కి early morning three o'clock నుంచి మనం కటింగ్ స్టార్ట్ చేస్తే సిక్స్ వరకు మనకి కటింగ్ చే సిక్స్ సిక్స్ థర్టీ టూ వరకు కట్ చే కటింగ్ చేస్తాము. సో ఆ తర్వాత ఏడు గంటలకి ఇక్కడ మార్కెట్కి స్టార్ట్ చేస్తే అక్కడికి వెళ్ళేటప్పటికి ఎనిమిది అవుతుంది. అప్పటికే ఆల్రెడీ కొంతమంది ఆల్రెడీ వచ్చేసింటారంటే మనకి డిస్టెన్స్ బట్టి ఉంటుంది అనమాట. మా మా ఊరు నుంచి ఇప్పుడు మార్కెట్కి తరలించాలంటే కనీసం ట్వంటీ కిలోమీటర్స్ అంటే మినిమం మనకి ఫార్టీ టు వన్ అవర్ మనకి జర్నీ అనమాట. సో ఎంత తొందరగా పోతే అప్పుడు కూడా మనకి రేటు మనకి ఎంత లాస్ట్లో ఉంటే అంత రేటు మనకి పడుతుంది అనమాట. అంటే మనకి పది రూపాయలు, పది లాస్ట్కి ఐదు రూపాయలు కూడా కొంతమందికి వదిలేసి వచ్చారు ఇంకా మార్కెట్లో. సో ఇలా చామంతి సాగు చేస్తున్న రైతుల కష్టాలు ఇలా ఉన్నాయి. మేము ఇంకా టూ మంత్స్ బ్యాక్ కూడా చామంతి పూల సాగు చేశాము. సో అప్పుడు కనీసం ఒక సెవెంటీ టు ఎయిటీ రూపీస్ వరకు మనకి ధర పలికిందనమాట. సో అప్పుడు కానీ మనకి ఒక కేజీ మీద twenty to twenty five rupees వరకు మనకి ప్రాఫిట్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడైతే మనకి ప్రాఫిట్ కాదు కదా, మనమే లేబర్స్కి మన చేతిగుండా ఇవ్వాల్సి వస్తుంది. సో కొంతమంది అది బేర్ చేసుకుంటున్నారు, ఎందుకంటే కనీసం కొద్ది రోజులు వెళ్తే మనకి కనీసం ఒక సిక్స్టీ సెవెంటీ రూపీస్ వరకు మనకి ధర వస్తుందని ఆశతో ఉన్నారనమాట. సో కొంతమంది ఇంకా వచ్చేసి అలాగే పెట్టుకోలేక ఇంకా మొత్తం అన్నీ ఇంకా ఏం చేశారు, పీకేసేసారు అనమాట, చెట్లు అలాగే వదిలేసేసారు. ఇప్పుడు ఇప్పుడైతే ఇంకా ఇంకా త్రీ ఫోర్ డేస్లో మనకి సంక్రాంతి పండుగ ఉంది కదా. సో అట్లీస్ట్ మన సంక్రాంతికి పండుగ అయినా కూడా మనకి కేజీ ఒక సిక్స్టీ టు సెవెంటీ రూపీస్ వరకు మనకి ధర పలుకుతుందనే ఆశతో కొంతమంది రైతులు అలాగే ఎదురు చూస్తున్నారనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా మనకి ఇక్కడ మనకి వంకపూత కలర్ అంటారు ఇది, ఈ ఈ ఫ్లవర్స్. సో ఇవి వచ్చేసి మనకి కేజీ ఒక ఇప్పుడు వరకు అయితే కేజీ కేజీ యాభై రూపాయల వరకు మనకైతే ఈ ఈ కలర్ మనకి వస్తుందన్నమాట. మార్కెట్లో యాభై రూపాయల ధర పలుకుతుంది. కానీ ఇక్కడ వైట్ ఎల్లో మాత్రము మ్యాక్సిమం ట్వంటీ రూపీస్ వరకు మనకి ధర పలుకుతుంది. సో ఇది కూడా మంచి క్వాలిటీ ఉంటేనే పువ్వు అది మనకి ట్వంటీ రూపీస్ వరకు, ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ వరకు ఇస్తున్నారు. ఇప్పుడు ఇంకా సరే క్వాలిటీ లేని పువ్వు అంతా కూడా టెన్ టు ఫిఫ్టీన్ రూపీస్ అంత మ్యాక్సిమం అంతవరకు మాత్రమే మనకి ధర ఇస్తున్నారు అన్నమాట మార్కెట్లో. సో మెయిన్ వచ్చేసి మనకి ఇక్కడ కొంతమంది ఎక్స్పోర్ట్ పోవడం లేదు. సో ఇక్కడ ఎక్కువ రైతులు కూడా ఇక్కడ ఎక్కువ సాగు చేశారనమాట. అది కూడా ఇంకా ఇప్పుడు దిగుబడి కూడా ప్రతి ఒక్కరికి కూడా బాగా వచ్చిందనమాట. దానికి మనకి ఇక్కడ ఇంత దిగుబడి ఎక్కువ వచ్చింది, ఇప్పుడు సప్లై తక్కువ. అందుకోసం అని చెప్పేసి మనకి మార్కెట్లో పూలు చాలా అవైలబుల్లో ఉంది కాబట్టి మనకి ధర అనేది మనకి తక్కువ ఉండడం జరిగింది. మేము ఇంతకుముందు వచ్చేసి డైలీ ఒక ten to fifty fifteen bags వరకు మనకి బెంగళూరు కూడా ఎక్స్పోర్ట్ చేసాము. సో బెంగళూరు కూడా ఒకటి రెండు సార్లు రేటు బాగానే వచ్చింది. కానీ ఇప్పుడు బెంగళూరు కూడా ట్రాన్స్పోర్ట్ అంటే ఇప్పుడు మనకి బెంగళూరుకి తరలించాలంటే ఒక బ్యాగ్ వచ్చేసి ఒక bag thirty K Gs bag one fifty rupees మనకి ఛార్జ్ చేస్తారనమాట. సో మనకి ఇప్పుడున్న రేట్లు బట్టి మనం బెంగళూరుకి మనకి ఎక్స్పోర్ట్ చేయాలన్నా కూడా కుదరదు. ఎందుకంటే ఆ ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కూడా మనకి రాదు, ఇంకా మన్ని మనమంతా కూడా వేస్ట్. సో అందుకోసం మనకి మనకి లోకల్లోనే వచ్చినంత వరకు మనం లోకల్లోనే సేల్ చేస్తున్నాము. ఇది వచ్చేసి మనకి రెండు ఎకరాలు అనమాట total. Yellow, white and purple, వంకపుత్త colour అంటారు. సో ఇవి మనకి మొత్తం మూడు రకాలు పెట్టామన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి మనం ఇంకా ఈ పండుగ సంక్రాంతి పండుగ వరకు వెయిట్ చేస్తున్నాము. కనీసం అట్లీస్ట్ మనకి ఒక సిక్స్టీ టు సెవెంటీ వరకు అన్నా మనకి ధర పగులుతుంది పలుకుతుందనే ఉద్దేశంతో అలాగే పెట్టాము. సో సంక్రాంతి పండుగ అయిపోతే ఇంకా నాకు తెలిసినంత వరకు మార్కెటింగ్కి అస్సలు ఎవరు అడిగే వాళ్ళే ఎవరు ఉండరన్నమాట పూలు. ఇప్పుడు ఇప్పుడు మనకి ఇరవై రూపాయలతో కేజీ ఇరవై రూపాయలతో వేస్తున్నా కూడా అందులో మళ్ళీ కమిషన్ వాళ్ళకి. ఇప్పుడు మార్కెట్లో వాళ్ళకి మనకి వంద రూపాయలకి పది రూపాయలు కమిషన్ అన్నమాట. సో మనకి ఇంకా అక్కడ వచ్చేది ఏముంటుంది మనకి చెప్పండి. చూస్తున్నారు కదా మనకి ఇక్కడ పూలు ఎలా ఉన్నాయో, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. ఇప్పుడు మన సైడ్ అంటే అనంతపూర్ సైడ్ అయితే చామంతి పూలు అనేది చాలా ఎక్కువ పెట్టారనమాట రైతులు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఈ టైంలో కూడా మంచిగా రేటు అంటే వంద రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు మనకి ధర అనేది ఉందన్నమాట. సో అందుకోసం అనేసి ఈసారి చాలామంది రైతులు చామంతి సాగు చేయడం జరిగింది. ఇప్పుడైతే ఈ ధర లేకపోవడం వల్ల చామంతి సాగు చేస్తున్న రైతులు చాలా కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఎందుకంటే పెట్టుబడిని పెట్టిన పెట్టి దానికి కూడా రాలేదన్నమాట. టూ ఫిఫ్టీ డేస్ మనకి ఇక్కడ పెట్టుబడి పెట్టినది ఒక్క రూపాయి కూడా వచ్చింది లేదు. సో అందుకోసం అని చెప్పేసి మనకి ఈ కనీస మద్దతు ధర పలకాలని మనమైతే ఆశిస్తున్నాము.
మినిమం మనకైతే ఒక హండ్రెడ్ వరకు మనకి ధర పలికిందంటే కేజీకి. సో రైతు బాగుంటాడు, రైతు బాగుంటే అందరూ బాగుంటారు. మనం లేబర్స్ కూడా మనం హ్యాపీగా వాళ్ళకి కూలీ ఇవ్వడం జరుగుతుంది. మనకి ఇంకా ఇప్పుడు మనం ఇలా ఉన్నప్పుడు మనం లేబర్స్ కూడా మనం ఇవ్వాలంటే ఇంకా మనము సాగు చేసుకోలేక మనకి పంటను వదిలేస్తాం అన్నమాట. ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇస్తాం మనం కూడా. ఇంకా ఇప్పుడు మనకి లేబర్కి మా ఊర్లో అయితే మనము రెండు వందల వరకు ఇస్తున్నాం అన్నమాట. మనకైతే ఇప్పుడు కనీసం మద్దతు ధర రావాలని మనమైతే కోరుకుంటున్నాం.
అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియోని ఎవరైతే చూస్తారో లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video. Bensika Vibes. Shri Srinivasa Govinda, Bhaktavatsala Govinda, Bhagavapriya Govinda, Nitya Nirmala Govinda, Nigamega Shyama Govinda, Purana Purusha Govinda, Pundalikaksha Govinda, Govinda Hari Govinda, Gokulanandana Govinda, Salagrandava Govinda, Sahasranama Govinda, Lakshmi Vallabha Govinda, Lakshmanajava Govinda, Kasturi Kirita Govinda, Kanchanambaradhara Govinda.